మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు ఎన్నో మేలులు ఉపకారాలు చేశాడు దేవుని పిల్లారా. దానిని బట్టి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి కృతజ్ఞతాస్తుతులు వందనాలు తెలియజేసుకుంటూ చక్కగా మరి ఒక చరణం పాడుకొని మనం మళ్ళా దేవుణ్ణి మరి దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. యేసుని నమ్మెడి వారు ఆయన ఉచిత కృపతో నీతిమంతులయ్యెదరు. యేసుని నమ్మెడి వారు. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయము 3వ అధ్యాయము, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో ఒక మాట రాయబడింది. క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు. అంటే ఇక్కడ మా క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము కలదు అంటే క్రీస్తు ద్వారా దేవుని నమ్మటం ఏంటి దేవుని పిల్లలరా అంటే, యేసుక్రీస్తు వారు ఈ లోకములోకి వచ్చినప్పుడు దేవుని పిల్లలరా, ఆయన 33.5 సంవత్సరాలు దేవుని మాటలు ఈ లోకంలో తెలియచేసి మరణించిన తిరిగి ఆయన ఆత్మ నిత్య జీవానికి వెళ్ళగలిగే స్థితిలో దేవుడని ఆయన ఉంచాడు గనుక ఆయన నమ్ముకొని ఆయన చెప్పిన మాటలు వినటం వలన మనము కూడా ఈ లోకము తర్వాత పరలోకానికి వెళ్ళటానికి ఒక ఆత్మీయ స్థితి, ఒక ఆత్మీయ జీవితం కలదని నమ్మిక మాకు కలదు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. ప్రభువులేకి వచ్చిన మనకి ఇదిగో ఈ జీవితం తర్వాత ఒక అమూల్యమైన జీవితం, ఒక అమూల్యమైన భవిష్యత్తు నా ఆత్మకుందని నమ్మిక కలిగి మనం బ్రతికే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఈ జీవితం యాత్రా జీవితం తండ్రి, దీని తర్వాత మా ఆత్మకు ఒక అమూల్యమైన ఒక దేశము, ఒక జీవితం ఉందని గొప్పగా యేసుక్రీస్తు వారి ద్వారా మాకు తెలియచేసావు తండ్రి. దానిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము నాయన. ఎంతమంది అయితే ఈ జీవితం ఇంతే ఇంకేమి లేదనుకుంటూ భ్రమపడుతూ బ్రతుకుతున్న బిడ్డల్ని కృపతో జ్ఞాపకం చేసుకో, కనికరించండి అయ్యా. వారు కూడా యేసుక్రీస్తు వారు యందు విశ్వాసం ఉంచి నా తండ్రి నిత్య జీవానికి వెళ్ళటానికి, నిన్ను నమ్మటానికి, విశ్వసించడానికి అలాంటి భాగ్యం బిడ్డలకు అనుగ్రహించినైనా ఆ భ్రమలోంచి ముసుగులోంచి నీ బిడ్డలను బయటికి తీసుకొచ్చి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.